భారత ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి ఈ రెండు కూడా తమ బలాబలాలను నిరూపించుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించాయి. మరి ఇందుకు అనుగుణంగా ఎన్డీఏ నుంచి రాజ్నాథ్ సింగ్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరారు. మరి ఇటువైపు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన వీరికి కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎటు తిరిగి ఎన్డీఏ కూటమి మద్దతు ప్రకటించినటువంటి సిపి రాధాకృష్ణన్కు మద్దతుగా ఉండటం ఖాయం. అయితే కేవలం జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మూడు లోక్సభ స్థానాలు, ఇటువైపు ఏడు రాజ్యసభ స్థానాలు మాత్రమే చంద్ జగన్మోహన్ రెడ్డి బలం. మరి ఇవి లేకపోయినా కూడా కేంద్రం ఖచ్చితంగా తాను నిలబెట్టినటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థి గెలవడం తథ్యం. ఇప్పటికే సంపూర్ణ మెజారిటీతో ఉన్నటువంటి ఎన్డీఏ మరి ఉభయ సభల్లో ప్రవేశపెట్టేటటువంటి ఈ ఎన్నిక కూడా లాంఛనమే అనేటటువంటిది చెప్పక తప్పదు. అయితే చంద్రబాబు నాయుడు మరి ఇటువైపు జగన్మోహన్ రెడ్డి మద్దతు కోరడాన్ని ఎందుకు వ్యతిరేకించలేదు? అలాగని ఎన్డీఏ కూటమి అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రస్తుతం పాలిస్తోంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఇక్కడ పోరాటాలు చేస్తూ, ఏదైతే అమరావతి కేంద్రంగా, ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా పోరాటాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో చంద్రబాబు నాయుడు మద్దతు పలుకుతున్నటువంటి ఎన్డీఏ కూటమితో దోస్తానా. మరి మొత్తం జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన దాదాపుగా ఒక పది సంవ అంటే ప్రతిపక్ష నేతగానే ఎక్కువ కాలం కొనసాగాడు. ఒక ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. తాను అధికారంలో ఉన్నప్పుడు అపరిమితమైనటువంటి అమోఘమైనటువంటి ఈ మెజారిటీ అనేటటువంటిది ఆయన పార్టీకి లభించింది. మరి ఆ మద్దతును చూసుకుని ఎన్డీఏ కూడా జగన్మోహన్ రెడ్డితో చాలా సఖ్యతగా ఉంది. మరి మిగిలిన సమయాల్లో, మిగిలిన సందర్భాల్లో అంటే దాదాపుగా రెండుసార్లు అంటే ప్రస్తుతం ఆయన విపక్ష నేతగా ఉన్నారు, మరి గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. మరి అటువంటి సందర్భంలో కూడా అప్రకటితంగా ఎన్డీఏ ప్రభుత్వ ఎన్డీఏ సర్కారుకు జగన్మోహన్ రెడ్డి మద్దతు ప్రకటించారు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి మేము మద్దతు ప్రకటించము, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్ర మద్దతు తెలిపేటటువంటి ఆ పార్టీకి, ఏదైతే ఆ కూటమికి తామెందుకు మద్దతు ప్రకటించాలని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అడగలేదు. అలాగని చంద్రబాబు నాయుడు కూడా వైసీపీ అంటే నిప్పులు కక్కేటటువంటి టీడీపీ మరి జగన్మోహన్ రెడ్డిని మద్దతు ఎందుకు అడిగారు అని ప్రశ్నించలేకపోతున్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో అంత బలం ఉందా, అంత శక్తి ఉందా అంటే క్వశ్చన్ మార్క్. ఎందుకు కేవలం ఆయన ఏ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎన్డీఏ పెద్దలు కోరినా కోరకపోయినా తనకున్న బలాన్ని అడగకుండా అప్పనంగా అప్పగించే తత్వంతో ఈ రాజకీయాలు మొత్తం జగన్మోహన్ రెడ్డి నెట్టుకొచ్చారు. ఎందుకంటే అది బహిరంగ రహస్యం, అందరికీ తెలిసిందే. తనపై ఉన్నటువంటి పదకొండు ఈడీ సిబిఐ కేసులు వీటన్నిటి మీద కూడా ఇప్పటికీ ఆయన బెయిల్ మీద వచ్చి కూడా దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఇంతకాలం ఎవరు కూడా బెయిల్పై కొనసాగినటువంటి పరిస్థితులు లేవు. కేంద్రం చెప్పినట్టు సిబిఐ కానీ ఈడీఐ కానీ పూర్తిగా కేంద్రం కనుసన్నల్లో ఉంటుంది కాబట్టి, మరి కేంద్రానికి ఆగ్రహం తెప్పించకూడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి మద్దతైనా ప్రకటించటానికి వెనక ముందు చూసుకోకుండా తాను వ్యవహరిస్తున్నాడనేటటువంటిది సుస్పష్టం. మరి ఇదే విషయానికి సంబంధించి కేంద్రం జగన్మోహన్ రెడ్డి మద్దతు తీసుకునే విషయం ఏదైతే అభ్యర్థిని నిలబెట్టే విషయంలో అన్ని పార్టీల అంగీకారం, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీల అంగీకారం తీసుకున్నారు. కానీ ఆ మద్దతు ప్రకటించేందుకు ఏదైతే ఓటింగ్ సరళిలో మెజారిటీ కోసం అన్ని పార్టీల మద్దతు లాంఛనంగా అడుగుతుంటారు. మరి ఈ అడిగే క్రమంలో శత్రువులా భావిస్తున్నటువంటి ఏపీలోని జగన్మోహన్ రెడ్డి మద్దతు ఎలా కోరింది అనేటటువంటిది ఇక్కడ అందరి ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లో ఏమో పార్టీలు తన్నుకుంటూ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లోనేమో హద్దులు దాటి విమర్శలు చేసుకుంటూ ఉంటాయి. మరి ఢిల్లీ వెళ్ళేటప్పటికీ కయ్యం కాస్త వియ్యం అయిపోతుంది, అక్కడ స్నేహాలు పర్వళ్ళు దొక్కుతున్నాయి. మరి ఈ నేతల మధ్య ఉన్నటువంటి లాబీయింగ్ అయితేనేమి, ఈ ఓట్లేసి గెలిపించినటువంటి కార్యకర్తలు ఏదైతే ఆ రాజకీయ నాయకుల కోసం తన్నుకునేటటువంటి నేతలు, అలాగే ప్రజలు, మరి ఈ వైఖరిని చూస్తే తలలో పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి పడదు, కానీ వీరిద్దరు కలిసి ఒక పార్టీకి మద్దతు ప్రకటిస్తారు, ఒక నేతను ప్రేమిస్తారు ఉంటారు, ఒక నేతను ఆరాధిస్తుంటారు. మరి అలాగే కూటమి ఏదైతే ఎన్ ఇండియా కూటమి కూడా ప్రస్తుతం సుదర్శన్ రెడ్డి ఇటు తెలంగాణకి సంబంధించినటువంటి ఆయన మాజీ జడ్జిగా కూడా చేసినటువంటి పరిస్థితి. మరి ఆయనకు తెలుగువారయ్యుండి తెలుగువారికి ఎందుకు మద్దతు ప్రకటించలేదు అనేటటువంటిది రాజకీయంగా చెప్పుకోవడానికే. తెలుగు మా తెలుగు మా తెలుగు ప్రజలు మా తెలుగు రాష్ట్రాలు అని జబ్బలు చరుచుకునేటటువంటి రాజకీయ నేతలు ఇప్పుడు తెలుగు తెలుగు అభ్యర్థిని అలా వదిలేశారు. ఇండియా కూటమి ప్రతిపాదించినటువంటి ఈ అభ్యర్థి ఇప్పుడు అక్కర్లేదు. రాజకీయాలు ఎప్పటికప్పుడు తమ కేసుల నుంచి తమకు రక్షణ, ఇటువంటిది ప్రధానంగా అవసరం. చంద్రబాబు నాయుడు కూడా క్వశ్చన్ చేయొచ్చు, అసలు మనకు అమితమైనటువంటి బలం ఉంది కదా, మెజారిటీ తథ్యం కదా, గెలుపు లాంఛనం కదా, మరి అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తితో ఎందుకు మనకు సాహచర్యమని చంద్రబాబు నాయుడు కూడా క్వశ్చన్ చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా జగన్ పరిస్థితే. ఏమాత్రం అటు ఇటుగా ఉంటే కనుక ఆ ఏదైతే సిబిఐ కేసులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం చంద్రబాబు నాయుడు కూడా బెయిల్ మీదే ఉన్నారు. మరి ఇటువంటి కేసులన్నిటికీ సంబంధించి రాజకీయంగా ఎవరి ప్రయోజనాలు వారు సమృద్ధిగా అమలుపరుచుకుంటూ ముందుకు సాగేటటువంటి క్రమం ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా మరోసారి బహిర్గతమైంది.